ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మరి షుగర్కు మందు చూపిస్తూ మాట్లాడుతున్నానండి. ఇది షుగర్కు మందు ఏంటి? మెంతులు. మెంతులు షుగర్కి మంచిదని చాలామంది చాలా రకాలుగా వాడుతున్నారు. మజ్జిగలో నానబెట్టుకున్న మెంతులు తాగుతున్నారు, తింటున్నారు, అలాగే నీటిలో నానబెట్టుకుంటున్నారు. అలాగే మెంతి పొడి అమ్ముతుంటే కొన్ని తెచ్చుకుని కూడా నీటిలో వేసుకుని తాగుతున్నారు. మా వారు ఎన్నో సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి అనుకోండి, మరి 9 రకాలు కలిసిన సూర్ణం తెచ్చుకుని నీటిలో కలుపుకుని తాగేవారు ఈ షుగర్ కోసం. చాలా భవిష్యత్తు ఎక్కువగా ఉంటుంది అన్నమాట అండి. ఒకటేమో ఆ ప్యాకెట్టు, ఒకటి ఇది ఏదో సూర్ణం అని ప్రత్యేకంగా 9 రకాలు ఒకటే రకం ఒకటే 2 ప్యాకెట్లు కలుపుకుని డబ్బాలో వేసేసుకుని చక్కగా పొద్దున్న స్పూను సందాలు స్పూను ఇంత వేసేసుకుని తాగేసేవారు. అయినప్పటికీ ఎవరో చెప్పారటండి మెంతుల వల్ల మంచిది అని. నేను చెప్పానండి, మా వారు వినలేదు. అయితే ఇలా వేయించేసానండి, ఇవి ఏగిపోయి చల్లారుతూ ఉన్నాయి. అయితే సంవత్సరం నుంచి మేము ఈ మెంతులు తెచ్చుకుని చక్కగా 1 కేజీ వేయించేసి ఆడి ఆడి మిక్సీ పట్టేసుకుంటాను, ఓ డబ్బాలు వేసుకుంటాను. అయిపోయాక మళ్ళీ 1 కేజీ అలాగే ఇద్దరం కదండి, మరి పొద్దున్న సందాలో తాగేస్తారు మా వారు. ఒక్కొక్క స్పూన్ వేసుకుని నేను ఉదయం మాటలు తాగుతాను. అయితే ఇలా తాగటం వచ్చిన తర్వాత మరి షుగర్ వల్ల నాకు కాళ్ళు మంటలో మరి ఎగుడు దిగుళ్ళు ఉంటుందేమో తెలీదు, పరీక్షగా వెళ్ళాలి చెయ్యాలని తెలీదు. అలాగే చేసుకుంటూ ఉండేదా చాలా మంటలు ఎక్కువ. ఎప్పుడైతే మెంతులు నీళ్ళు తాగటం మొదలుపెట్టానో షుగర్ కంట్రోల్ అయిపోయింది, మంటలు తగ్గినాయి. అయితే అస్తమానం వెళ్ళిపోయి కూడా మేము చేయించుకోవటం లేదండి. తక్కువ పవర్తో రాశారు నాకు కానీ మా వారికి కానీ షుగర్ ట్యాబ్లెట్లు, అయ్యే వాడతాం. చక్కగా ఇంట్లో ఏదన్నా బెల్లంతో చేసింది మా వారు కొంచెం ఎక్కువే తినేస్తారు, ఏమీ కాదు. నేను పాత బెల్లం టీ పెట్టుకుని తాగుతాను. ఏదన్నా ఎప్పుడైనా తినవలసి వచ్చేది బెల్లంతో చేసినవి మాత్రమే తింటాం. ఇలా కంట్రోల్లో ఉండి ఏ సమస్య లేకుండా జాగ్రత్తగా నడుస్తూ ఉంది. ఈ మెంతి పొడి నీళ్ళు తాగటం వల్ల సంవత్సరం నుంచి ఇదే పని అండి మాకు. చక్కగా ఎగిపోయినాయి, చల్లారిపోయినాయి. ఇది మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోనండి, చక్కగా ఇలాగా మిక్సీ పట్టేసాను, చూసారు కదా. ఇది ఓ డబ్బాలో పోసుకుంటే ఇది అయిపోయే వరకు వాడుకుని మళ్ళీ 1 కేజీ మిక్సీ పట్టుకుంటానండి. ఇలాగ వేయించి ఎందుకు పట్టాను అంటే కమ్మగా ఉంటుంది, తాగబుద్ధి అవుతుంది మనకి, అది ఒంటికి వంట పడుతుంది. పచ్చిగా ఉన్నది వాసన కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుందండి, పచ్చి మెంతులు తాగుతారు కదా, దానివల్ల ఇబ్బందిగా ఉంటుంది. పచ్చి పిండి అమ్ముతున్నారు ప్యాకెట్లు, అది కూడా ఎబ్బెట్టుగా ఉంటుంది. మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, షుగర్ అనేది కంట్రోల్లోనే ఉంటుంది. ఇది మేము వాడుతున్నాం, మా వారు నేను, అందుకే మీరు కూడా వాడాలి, మీకు కూడా జరగాలని చెబుతున్నానండి. ఎర పని ఎక్కువైంది, కాస్త నీరసంగా ఉంది, ఏమనుకోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.